హాయ్ అండి, అందరికీ నమస్కారం. VK ESTATES channel చూస్తున్న వారందరికీ ధన్యవాదాలండి. ఈ వీడియోలో కొత్తగా కన్స్ట్రక్షన్ చేసిన G plus two car parking house చూపిస్తానండి. మీరు చూడొచ్చు. ఇదంతా ఫ్రంట్ ఎలివేషన్ అండి. First second floor double bedroom అండి. వెస్ట్ ఫేసింగ్ కన్స్ట్రక్షన్ అండి. ప్లానింగ్ అంతా ఈస్ట్ ఫేసింగ్ అండి. మెయిన్ గుమ్మం ఈస్ట్ ఫేసింగ్ వస్తుంది. ఇది వచ్చేసరికి కార్ పార్కింగ్ అండి, అంతా ఓపెన్ ఇచ్చారు. మీ కింద సింగిల్ బెడ్రూము, హాలు, కిచెన్ ఇచ్చారండి. సపరేటు దేవుని మందిరం కూడా ఉంది. వ్యూ చూడొచ్చు, చాలా యూస్ఫుల్గా ఉంటుందండి లొకేషను. సిఆర్డిఏ వెంచర్లో కన్స్ట్రక్షన్ చేశారండి. ఇది లోపల ఫార్టీ ఫీట్ రోడ్స్ అండి. నైంటీ పర్సెంట్ వర్క్ కంప్లీట్ అయిందండి. మీరు కింద చూడొచ్చు, ఇదంతా సింగిల్ బెడ్రూము, హాలు, కిచెన్ ఇచ్చారండి. కింద గెస్ట్ రూమ్ కింద సపరేటు కిచెను, దేవుని మందిరం, హాలు ఇచ్చారండి. చాలా స్పేసెస్గా ఉంది. వెనకాల స్టెప్స్ ఇచ్చారండి, లిఫ్ట్ ప్రొవైడ్ చేశారు. జీ ప్లస్ టూ అండి కన్స్ట్రక్షను. ఇది ఫస్ట్ ఫ్లోర్ అండి. ఎంట్రన్స్ ఈస్ట్ గుమ్మం ఇచ్చారు. ఇదంతా గ్రానైట్ ఇచ్చారండి. చూడొచ్చు, ఉత్తరం కూడా సొందు వదిలారు. ఇది హాల్ అండి. ఎంట్రన్స్ చూడొచ్చు, చాలా స్పేసెస్గా ఉందండి. విండోస్కి అన్నిటికి కూడా గ్రానైట్ ఇచ్చారండి. ఇది డైనింగ్ కనిపిస్తుంది మనకి. దీంట్లో సపరేట్ పూజ గది వచ్చారండి. అవుట్ సైడ్ బాల్కనీ వచ్చింది. నైంటీ పర్సెంట్ వర్క్ అయిపోయిందండి. బ్యాంక్ లోన్ వస్తుంది. నూట యాభై నాలుగు గజాలు, కోటి ఎనభై లక్షలండి. కావాల్సిన వారు స్క్రీన్ పైన నెంబర్ కాల్ చేసి విచ్చేయవలసిందిగా కోరుచున్నాము.